ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం ప్రపంచాన్ని శాసిస్తుంది ఇదే. దీని రాకతో ఎంత మంచి జరిగిందో అంతకంటే ఎక్కువ అనర్థాలు జరుగుతున్నాయి. ఎలాగంటే ఇది ఇప్పుడే ఇనిషియల్ డేస్లో ఉంది. ఈ ఇనిషియల్ డేస్లో జరగాల్సిన అద్భుతాల సంగతి ఏమో కానీ జరగాల్సిన అనర్థాలు మాత్రం చాలానే జరిగిపోతున్నాయి. మంచి ఏంటంటే దీని ద్వారా పని సులభం అవుతుంది. కానీ చెడు ఏంటంటే ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాల్సింది పోయి దాన్ని వల్గర్ వీడియోలుగా మార్చే పనిలో పడ్డారు చాలామంది. ఈ మధ్య మనందరం Instagram చూస్తున్నాం, కొన్ని వీడియోలు బాగా సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ రీల్స్ని జనాలు ఎగబడి చూస్తున్నారు. ఎందుకంటే దీనిలో ఉన్న కంటెంట్ అలాంటిది, especially adult content, especially double meaning content. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే అమ్మాయిలు సగం సగం బట్టలు వేసుకొని ఓపెన్గా బూతులు మాట్లాడే వీడియోలు. ఒకప్పుడు పోర్న్ చూడడం అంటేనే చాలా పెద్ద తప్పు. ఇప్పుడు కూడా దాన్ని బ్యాన్ చేసేది మన దేశంలో. కానీ ఇలాంటి డబుల్ మీనింగ్ డైలాగులు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోతున్నాయి. నిజంగా ఒక అమ్మాయి కెమెరా ముందు నిలబడిపోయి కొంతమంది నవ్వించడానికి డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడటం ఎంతవరకు సబబు? అసలు అమ్మాయిల మనోభావాలు లేదంటే స్త్రీల మనోభావాలు దెబ్బతినేలా ఇలా వీడియోలు క్రియేట్ చేసి వాళ్ళు వ్యూవర్షిప్ సంపాదించుకొని బాగా సర్క్యులేట్ అయిపోయి మంచి సెలబ్రిటీలు అయిపోదాం అని చెప్పేసి ఈ ఛానల్ వాళ్ళు భావిస్తున్నట్టున్నారు. కానీ దీని తర్వాత జరిగే పరిణామాలు మామూలుగా ఉండవు. ఎందుకంటే చట్ట ప్రకారం ఇది నేరం. మహిళల మనోభావాలు దెబ్బతినేలా వీడియోలు క్రియేట్ చేయడం చట్టంలో చాలా పెద్ద నేరం. దీని పర్యవసానాలు ఎలా ఉంటాయనేది మనం ఊహించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే వీళ్ళ కథ కంచికే. నిజంగా ఓపెన్ గా చెప్పుకోవాలంటే ఇలాంటి వీడియోలు గతంలో Instagram లో మనం ఎప్పుడు చూడలేదు. సోషల్ మీడియాని మంచిగా వాడుకోండిరా అంటే సోషల్ మీడియాలో ఇలాంటి క్రియేట్ చేస్తున్నారు. AI తో చాలా మంచి మంచి వీడియోలు చేస్తున్న ఛానల్స్ చాలానే ఉన్నాయి. కొన్ని ప్రొఫైల్స్ వాళ్ళు హిస్టరీని తీసుకొచ్చి మన ముందు పెట్టి హిస్టరీకి సంబంధించి ప్రతిదీ వివరంగా చెప్తున్నారు. కొంతమంది డాక్టర్లు AI ద్వారా మన బాడీ లోపల హార్మోన్స్ ఎలా పనిచేస్తాయి, మన బాడీ ఆర్గాన్స్ ఎలా పనిచేస్తాయని చాలా వివరంగా వివరిస్తున్నారు. సో ఏఐని యూజ్ చేసుకొని ఇంత మంచి చేయాల్సింది పోయి ఏఐతో సగం సగం బట్టలు వేయించి వాళ్ళ చేత డబుల్ మీనింగ్ డైలాగులు చెప్పించి వీళ్ళు పొందుతున్న పైశాచిక సెక్స్ ఆనందం అంతా ఇంత కాదు. సో ఈ డబుల్ మీనింగ్ డైలాగులు ఈ వీడియోల్ని బ్యాన్ చేయొచ్చు కదా, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అల్గారిథం ఈజీగా తీసుకునిద్ది కదా, Instagram లో అది కూడా ఉంది కదా అంటే ఎవరు రిపోర్ట్లు కొట్టలేదు. ఎక్కువ మంది రిపోర్ట్లు కొడితే ఇది ఎగిరిపోయే ఆప్షన్ ఉంది. రిపోర్ట్లు కొట్టకుండా లైక్లు కొడుతూ షేర్లు కొడుతూ ఉంటే అది ఇంకా సర్క్యులేట్ అయిపోతుంది, బాగా వైరల్ అయిపోతుంది. సో ఈ కంటెంట్ మనం చూస్తున్నాం సరే, మన ఇంట్లో ఉండే అక్క చెల్లెళ్ళు చూస్తే, ఎందుకంటే Instagram అల్గారిథం అలాగే డిజైన్ చేసి ఉండిద్ది. నేనే చూస్తున్నాను, నా ఫ్రెండ్ కూడా 10 నిమిషాల తర్వాత 15 నిమిషాల తర్వాత నా పక్కన ఉంటే చాలు, ఖచ్చితంగా అతను కూడా అదే వీడియో చూస్తాడు. మ్యూచువల్ ఫ్రెండ్స్ అయి ఉంటే చాలు, ఈ అల్గారిథం అలాగే అప్లై అయిపోతుండిద్ది. సో మన ఇన్స్టా ఐడిలో మనతో పాటు మన చెల్లెళ్ళు, మన అక్కలో, మన ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు అమ్మాయిలు ఉన్నారంటే మాత్రం మనం సరదాగా మన బెస్ట్ ఫ్రెండ్స్కో ఎవరికో ఈ వీడియోని బాగుంది కదా, డబుల్ మీనింగ్ ఉంది కదా అని పంపించుకుంటే చాలు, ఖచ్చితంగా ఆ వీడియోని మన సోదరో మన ఫ్రెండో ఎవరో ఒకళ్ళు చూస్తారు. వాళ్ళ మనోభావాలు ఖచ్చితంగా దెబ్బతింటాయి. సో ఇది చేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. దీన్ని రిపోర్ట్ కొట్టాలో లైక్ కొట్టాలో ఇంకా మీ చేతుల్లోనే ఉంది. Thank you for watching.